కష్టమొచ్చినా ఇంకో వైపే కంటి రెప్పలా కాసే కాపే కొన్ని గుర్తులేవో.
నో యాడికినా
ఇదేందా ఇదే?
有人，
ఇది నేను చూడలే.
ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తున్నా అనమాట. అక్కడ ఏమేమి జరుగుతుందో అయితే వీడియో అయితే పెట్టేస్తా. ఏమైతే కట్టింగ్ ఎడిటింగ్ అయితే ఏమి ఉండదు. Hi hello welcome back to ABBUVLOGSS one guys. ఇప్పుడైతే చూడండి మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఏమైతే కట్ అయితే ఏం చేయను, వాళ్ళు ఏంటంటే మాట్లాడతారో చూసేయండి మీరే. ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తా, వెళ్ళిన తర్వాత కంటిన్యూగా వీడియో అయితే పెడతాను, ఏమైందో చూసేయండి మీరే. ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తున్నా అనమాట. అక్కడ ఏమేమి జరుగుతుందో అయితే వీడియో అయితే పెట్టేస్తా. ఏమైతే కట్టింగ్ ఎడిటింగ్ అయితే ఏమి ఉండదు. చూసేయండి వాళ్ళు ఏమేమి చేస్తారో చూద్దాము. చూడండి guys, నాకంటే ముందు అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. నేనైతే ఇక్కడ బస్ స్టాండ్ నుంచి వెళ్తున్నాను. బస్ స్టాండ్ నుంచి ఇది మన బస్ స్టాండ్ అనమాట, ఎర్రగుంట్ల బస్ స్టాండ్. చూసేయండి. చూడండి బస్ స్టాండ్ నుంచి వచ్చిన వీళ్ళు చూడండి ఎట్లా వచ్చినారు.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
有人，
ఇది నేను చూడలే.
నో యాడికినా ఏమేం ఏమేం మాట్లాడతారో ఏమేం చేస్తారో అయితే మీరైతే అన్ని అన్ని చూసేయండి అనమాట. వాళ్ళు ఏమేం చేస్తారు ఏమేం మాట్లాడతారో చూడండి. అన్నీ ఎట్లా అంటే అట్లా లాజిక్ లేని మాటలు ఉంటాయి చూడండి. ఏమన్నా అంటే బూతులు ఉంటాయి వాళ్ళ దగ్గర. చూసేయండి యాడ యాడలోకి పోతారు. నో యాడికినా నో యాడికినా ఏందినా ఏంద్రా లాజిక్ లేదు, యాడికి పోతారా
ఏరా
యాడికి పోతారా?
హాస్పిటల్ పోతాను మామ. చలి పెత్తంటే అట్ట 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 అందామని.
ఏంది
హాస్పిటల్ పోతాను.
కాశ్మీర్కా? ఇది ఎక్కడ కాశ్మీర్ అబ్బా ఇది?
అట్ట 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 కదిలిద్దామని,
ఇది
అట్ట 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 కదిలిద్దామని.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ఒక్కటి కూడా కటింగ్ చేయను ఈరోజు, న్యాచురల్ వీడియో ఇది, కట్టింగ్ గిట్టింగ్ ఏం ఉండదు. చూడండి గాయస్, ఏమో చేసినట్టుగా లోపలికి అయితే పోయారు, ఏం చేయలే, మళ్ళీ వెనక్కి వచ్చారు. నేను పోతానో లేదో వీడియో పెట్టుకోనని వాళ్ళ టెస్టింగ్ అనమాట. మనమైతే పోయా అనమాట వాళ్ళ దగ్గరికి, చూద్దాం వాళ్ళు ఏమేమి చేస్తారు ఎట్ట ఏం కదా. బొర్రమిటాచ్
బోర్నవిటా
అమ్మోగా కేఫ్ గాయస్ ఇది. డైలీ టాటి బెల్లంకి పోయి పోయి బోరు కొట్టింది ఈరోజు. టాటి బెల్లం వద్దు, పిజ్జా. వాడు వచ్చేసి నాకు అది కావాలి, వీడు వచ్చేసి నాకు ఇది కావాలంట వారిద్దరు.
యాది కావాలంటబ్బా, యాదైనా ఒకటే.
ఎరుగుంట్ల టీడీపీ ఆఫీస్ గాయస్ ఇది. చెప్పురా ఏదో ఒకటి ఇంకా. బొర్రమిటాచ్
నైంటీ కావాలన్నారు. ఫోటో నికాల ఫోటో
వీడియో హే
फिर क्लाइमेट चल जाता.
ఫోటోషూట్ అంట తీసి ఫోటో పెట్టేస్తా గాయస్ నీకు. చూడండి ఫ్రెండ్స్, ఫ్యాక్టరీకి పోకుండా ఇంటికి రాత్రంతా డ్యూటీ చేశాడు, కానీ ఇప్పుడైతే తెల్లవారుతానే మళ్ళీ చాయ్ దగ్గరికి వచ్చాడు. ఎవరంటే మా పెద్దన్న, వీళ్ళన్న.
కష్టమొచ్చినా ఇంకో వైపే కంటి రెప్పలా కాసే కాపే కొన్ని గుర్తులేవో అన్నా అంటేనే ఉన్నానంటూనే చిన్నోడి.
గాయస్ వీడియో అయితే చూసారు కదా గాయస్, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గాయస్. పక్కా పక్కా అయితే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాబా.